నమస్తే, welcome to Magna T V morning show. నేను మీ కృష్ణవేణి. సినిమాలో ఒక తరం, రెండో తరం వరకు ఓకే, మూడో తరం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ నాలుగో తరం అంటే ఫోర్త్ జనరేషన్ కూడా సినిమాలోకి రావడం అనేది చాలా చాలా అరుదని చెప్పొచ్చు. ఈ అరుదైన సంఘటన మన తెలుగు ఇండస్ట్రీలో జరగబోతుంది. ఈ అంశం ఏంటి, దీని వెనక కారణాలు ఏంటి, ఈ విషయాన్ని పూర్తిగా తెలియజేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రచయిత మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫోర్త్ జనరేషన్ అసలు ఊహించుకోవడానికి కూడా చాలా మందికి అందదు, ఇది ఎట్లా సాధ్యం అవుతుంది అని. ఎందుకంటే మొన్నటి వరకు మొదటి తరాన్ని ఇప్పటికీ చూస్తూ వస్తున్న సినిమాలు ఉన్నాయి, అప్పుడే ఫోర్త్ జనరేషన్ అనేది ఎలా సార్ ఇది ఎన్టీఆర్ గారి కుటుంబంలో?
అంటే బహుశా భారతదేశంలో, అంటే విదేశాల్లో ఏమైనా ఉన్నారేమో నాకు తెలియదు, కానీ భారతదేశంలో ఫోర్త్ జనరేషన్ వాళ్ళు హీరోగా, అంటే హీరోగా ఇంకా ఇప్పుడే అడుగు వేశారు. దాని ఫలితం ఎలా ఉంటుందనేది జనం నిర్ణయిస్తారు, ఆయన కృషి నిర్ణయిస్తుంది. ఫోర్త్ జనరేషన్ సినిమా ఫీల్డ్లోకి రావడం అనేది చాలా అరుదు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కే చాలామందికి వారసులు మిగలరు, అంటే ఎవరో కొంతమంది అలా లాక్కొస్తారు. థర్డ్ జనరేషన్ మరీ కష్టం. ఫోర్త్ జనరేషన్ అనేది అసలు ఊహకే అందదు. మీకు ఈవెన్ రాజ్ కపూర్ కుటుంబంలో కూడా ఆయన మనమళ్ళు మనవరాళ్ళు మనమళ్ళు ఫీల్డ్లోకి వచ్చినారు, కానీ ఇంకా ముని మనవాళ్ళు స్థాయి రాలేదు. బహుశా అంత పెద్దవాళ్ళు కాదేమో ఆ పిల్లలు. ఇంకా ఎన్టీఆర్ గారు ఏమిటంటే జానకిరామ్ గారు కుమారుడు, అంటే హరికృష్ణ గారి మనుమడు సినిమా ఫీల్డ్లోకి వచ్చారు. నిన్నంత బాగా గ్రాండ్గా అందరూ వచ్చారు, ఆ ఎన్టీఆర్ కుటుంబం అంతా అందరూ వచ్చారు, ఆశీర్వదించారు. అంతా బాగుండింది, కన్నుల పండుగగా ఉండింది. ఆ పిల్లవాడు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అంటే ఏదో షై కాకుండా, అరగెంట్గా కాకుండా చాలా ప్లెజెంట్గా, అంటే ఒక హీరోకి ఉండాల్సిన లక్షణాలు ఏవో కొన్ని ఉన్నాయి. అంటే బహుశా ముత్తాత గారి నుంచి ఏమైనా తెచ్చుకున్నారేమో మనకు తెలియదు, కొన్ని లక్షణాలు ఉన్నాయి ఆ పిల్లాడికి. ఇంకా పైకి రావడం అంటారా, పైకి రావడం అనేది ఈ ఇదంతా కూడా ఏమిటంటే ఈ మన వెనకున్న బ్యాక్గ్రౌండ్ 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 మనల్ని కొంత పుష్ చేస్తుంది. కళారంగంలో ఏమిటంటే పైకి రావడం అనేది పూర్తిగా మీ చేతుల్లో ఉంటుంది. పాలిటిక్స్ వేరు. పాలిటిక్స్లో వారసత్వము మీ పుష్ చేసి పుష్ చేసి ఎంతో, అంటే తండ్రి ఎమ్మెల్యే అయితే అదే సీట్లో కొడుకు ఎమ్మెల్యే కావడము, ఏదో పొరపాటున ఓడిపోవడము లేదా గెలవడము, అవే ఉన్నవే రెండు పార్టీలు ఉంటాయి, పోటీ ఉండదు. కాబట్టి సినిమా అట్లా కాదు కదా. సినిమా ఈ పిల్లవాడు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎన్టీ రామారావు, ఆ పిల్లవాడి పేరు కూడా ఎన్టీ రామారావు, ఇతను ఎంతమందితో పోటీ పడాలా? ఉప్ప దెప్పలుగా ఉండారు హీరోలు కానీ వీళ్ళందరూ కూడా.
ఇంకా కొత్త టాలెంట్ వస్తూనే ఉంది.
ముందు తరం వాళ్ళు ఉండారు, వాళ్ళ బాబాయ్ ఉన్నాడు చిన్నాన్న, వాళ్ళ తాతయ్య ఉన్నాడు బాలకృష్ణ తాతయ్యే కదా. అంటే తాతయ్య, చిన్నాన్న, అన్న, ఇద్దరు బాబాయిలు, కళ్యాణ్ రామ్ ఇద్దరు బాబాయిలు, ఇద్దరు బాబాయిలు, ఒక తాత, తన తరం ఇంతమందితో పోటీ పడి అతని సినిమాల్లో నిలదొక్కుకోవాలి.
అదొక వైపు సార్. ఇప్పుడు అది కాకుండా ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ కాకుండా బయట ఉన్న కాంపిటీషన్ అంతా చాలా ఎక్కువ ఉంది.
బయట ఎక్కువ ఉంది ఇప్పుడు. వారసత్వంలో ఉన్న కాంపిటీషన్ పక్కన పెడితే బయట కూడా చాలామంది ఉన్నారు కదా, మామూలు హీరోలు చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు ఏమిటంటే ఈ వారసత్వం ద్వారా పైకి వస్తారా లేదా అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది కుటుంబాల్లో మనం చూస్తున్నాం, వాళ్ళ పిల్లల్ని హీరో సినిమా హీరోలుగా చేస్తారు, వాళ్ళు నిలబడరు, ఒక సినిమాతో పోతారు, రెండు సినిమాలతో పోతారు, అయినా తీస్తూనే ఉంటారు, జనం యాక్సెప్ట్ చేయరు. ఎందుకు జనం యాక్సెప్ట్ చేయరంటే ఇప్పుడు నిజానికి వాళ్ళ తాతలు ముత్తాతలు ఈ తరానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఏ ఎవరనుకున్నాం పలానా వాళ్ళ అబ్బాయిలే, ఎవరనుకున్నాం పలానా వాళ్ళ మనవడు, ఇలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్తో మొదటి సినిమాని చూస్తారు. వీళ్ళు ఏమిటంటే వీళ్ళు సెల్ఫ్ సస్టైన్ కావడంలో ఎక్కడ విఫలమవుతారంటే, విఫలమైన వాళ్ళ కేసులు నేను చెప్తా, వాళ్ళ పేర్లు అక్కర్లేదు, అందరికీ తెలిసినవి. వీళ్ళు వారసత్వం నుంచి హీరోలైనా కూడా ఎందుకు విఫలమవుతారంటే వాళ్ళ తాతలు ముత్తాతలు అంత స్టామినా వీళ్ళకు ఉండదు. Stamina means life. ఇప్పుడు మీరు బాగా డబ్బున్న కోటీశ్వరుల కుటుంబం నుంచే కూడా రావచ్చు, కానీ సినిమాల్లో మీరు కోటీశ్వరుల కొడుకులుగా వేషాలు వేసే కథలే రావు.
రావు.
ఒక మామూలు నిరుద్యోగి కావచ్చు, లేదా ఒక ప్రేమ విఫలమైన ప్రేమికుడు కావచ్చు, లేదా కష్టాలు పడుతున్న ఒక తండ్రి కొడుకుగా కావచ్చు, ఇలా రకరకాల వేషాలు ఉంటాయి ఆ కథలు. ఈ వేషాలు వీళ్ళకి అర్థం కావు. లైఫ్లో స్ట్రగుల్ లేదు. ఎన్టీఆర్ గారికి ఎందుకు అర్థమైందంటే, ఎన్టీఆర్ గారు చూడండి, ఏఎన్ఆర్ కానీ ఎన్టీఆర్ ఆ కాలంలో వాళ్ళకున్న స్ట్రగుల్ తెలుసు వాళ్ళకి.
డక్క ముక్కలు తిని వచ్చారు.
అంటే డబ్బులు లేనితనము తెలుసు, డబ్బులు లేకుండా పడే ఇబ్బందులు తెలుసు, ఒక నిరుద్యోగి ఎలా ఫీల్ అవుతాడో తెలుసు, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న కష్టాలు తెలుసు. అందుకని వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ పలికేటివి, కళ్ళల్లో బటబట నీళ్లు గారేటి వాళ్ళకి. వీళ్ళతో కన్నీళ్లు గారిపించాలంటే చచ్చిపోతారు, డైరెక్టర్లు చచ్చిపోతారు.
గ్లిజరినే.
గ్లిజరీనే కాదు, ఎక్స్ప్రెషన్ రాదు కదా.
అవును.
బాబు ఇప్పుడు నీకు రెండు రోజులుగా భోజనం లేదు, ఈ క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు అని చెప్తే మనకి తెలియదు జీవితంలో భోజనం లేకుండా ఉంటే ఒక మనిషి ఎలా ఉంటాడు. ఆర్ట్లో మీరు ట్రాన్స్ఫార్మ్ కావాలి కదా, అంటే పరావర్తనం చెందాలి. బాబు ఇప్పుడు మిమ్మల్ని ఒక అమ్మాయి రిజెక్ట్ చేసింది, మీరు ఆ బాధలో ఉన్నారు అని అని ఒక క్యారెక్టర్ చెప్పాడు అనుకో, అతనికి తెలియదు, అతని లైఫ్లో లేవు. అంటే వీళ్ళకి లైఫ్లో ఎదురు దెబ్బలు లేకపోవడం వల్ల జీవితంలో ఉన్న మల్టిపుల్ డైమెన్షన్స్ అర్థం కావు. మల్టిపుల్ డైమెన్షన్స్ ఎప్పుడైతే అర్థం కావో ఫేస్లో ఎమోషన్ పలకదు. మామూలుగానే ఎమోషన్ తెలియకపోతే మనం కెమెరా ముందు ఎమోషన్ ప్రదర్శించాలి. అంటే నటన అంటే ఏమిటి? ఒక కెమెరాని చూస్తూ మీరు ఆ కెమెరా చుట్టూ జనం ఉన్నారు, సిబ్బంది అంతా ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి ఆ ఎమోషన్ని మీ మొహంలో పలికించాలి. నటన చాలా కష్టము. ఇది శోభన్ బాబు గారు అనేవారు, అయ్యా ఇది చాలా శ్రమతో కూడుకున్న వృత్తి, మీకు అనిపిస్తుంది మేమేదో గ్లామరస్గా అట్లా గంతులు వేసేస్తున్నాం, మంచి మంచి బట్టలు వేసుకొని ఎగురుతుంటాము, మమ్మల్ని చూసి అభిమానులంతా పూలదండలు వేస్తూ ఉంటారు, బోలెడు లక్షల కోట్లు డబ్బులు ఇచ్చేస్తారని మీరు అనుకుంటారు. కానీ ఈ వృత్తి విపరీతమైన కష్టంతో కూడుకుని సాయంత్రానికి విపరీతంగా అలసిపోతారు.
ఈ అలసటలో నుంచే చాలామంది నటులు తాగుడుకి, డిప్రెషన్ అంటే ఒక రకమైన అలసట, ఈ తాగుడికి వీటన్నిటికీ అలవాటు పడడానికి కారణం ఏమిటంటే ఈ అలసట విపరీతంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ సార్.
నటన అనేది మీరు అనుకున్నంత సులభం కాదు అని శోభన్ బాబు గారు ఒకసారి చెప్పారు. దాంట్లో ఉన్న డ్యాన్సులు కానీ దాంట్లో ఉన్న పాటలు కానీ ఇప్పుడంటే మనకి అవన్నీ మామూలుగా అనిపిస్తాయి, కానీ ఆ రోజుల్లో ఎయిటీస్ నాటికి కర్నూలు లాంటి చిన్న ఊరిలో కూడా డిస్కో డ్యాన్సర్ అంటే చిన్న ఊరే, అప్పటికి చిన్న ఊరే కదా ఎయిటీస్కి, కర్నూలు లాంటి ఊరిలో కూడా డిస్కో డ్యాన్సర్ చాలా రోజులు ఆడింది. ఏ ఊర్లో చూసినా అంటే హిందీ సినిమాలు నాలుగు ఆటలు ఆడించే కల్చర్ లేనటువంటి చాలా ఊర్లలో డిస్కో డ్యాన్సర్ విపరీతంగా ఆడింది. అంటే డ్యాన్సులు, ఫైట్లు యూత్ కొత్తగా కోరుకుంటున్నారు. దీన్ని చిరంజీవి గారు కనిపెట్టారు, ఈ సక్సెస్ ఫార్ములాని కనిపెట్టారు. అయితే ఇక్కడ ఆయన ఇంత సక్సెస్కి కారణం ఏమిటంటే ఆయనకు ఫైట్లలో పోటీ ఇచ్చే సుమను, భానుచందర్ ఇద్దరు కూడా డ్యాన్సులు చేయలేరు.
చేయలేరు.
ఆయన పైనున్న వాళ్ళందరూ కూడా అప్పటి వరకు ఉన్న ట్రెడిషనల్ డ్యాన్సులు చేయగలరే తప్ప ఈ కొత్త రకం డ్యాన్సులు చేయలేరు వాళ్ళు. ఈ డిస్కో కానీ వేగమైన స్టెప్స్ అంటే శారీరక కదలికల్లో వేగం,
బ్రేక్ డ్యాన్స్ చిరంజీవి గారు
బ్రేక్ డ్యాన్సులు ఇవన్నీ ఇవన్నీ కూడా ఆ పై జనరేషన్ చేయలేదు. బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళు కూడా డ్యాన్సర్లు కాదు, ఏదో తాత్కాలికంగా మేనేజ్ చేయగలరే తప్ప మోహన్ బాబు కూడా అప్పట్లో ఉన్న సమకాలికులు వీళ్ళందరూ కూడా మేనేజ్ చేయగలరు.
అవును,
డ్యాన్స్ మాస్టర్ చెప్పిన పాటల్లో ఆ స్టెప్స్ను మేనేజ్ చేయగలరే తప్ప వీళ్ళ ముద్ర వేసుకునేంత వేగం లేదు వాళ్ళకి.
చిరంజీవి గారికి ఉన్న గ్రేస్ లేదు ఎవరికి.
దాంతో ఏమైందంటే చిరంజీవి గారు ఆ రెండు తన సక్సెస్ ఫార్ములాగా పెట్టుకున్నారు, డ్యాన్సులు ఫైట్లు, డ్యాన్సులు ఫైట్లు. ఏ సినిమాలో చూసినా అబ్బో చిరంజీవి డ్యాన్సులు ఉన్నాయి మామూలుగా లేవు అనేవాడు. ఛాలెంజ్ కానీ, రాక్షసుడు కానీ, అంత మునుపు వచ్చిన అవన్నీ ఖైదీలో కూడా మీకు ఆ నాగిని డ్యాన్స్ ఇవన్నీ పాపులర్. అవి ఎందుకంత పాపులర్ అంటే చిరంజీవి గారు ఆ డ్యాన్సుల్లో కనిపించిన స్పెషలైజేషన్. కాబట్టి ఆ రెండు సక్సెస్ ఫార్ములా అంటే వరల్డ్ వైడ్ సినిమాల్లో వచ్చిన మార్పులు ఈయనకు అనుకూలంగా పరిణమించాయి. టైమింగ్ అంటారే, ఆ టైమింగ్ ఆయనకు కలిసి వచ్చింది. దానికి తోడు కృషి ఉంది, దానికి తోడు ఏ పాత్రనైనా ఒప్పుకునే స్వభావం ఉంది. అంటే నేను హీరో కాబట్టి హీరోగానే ఉండాలా అని ఎప్పుడు అనుకోలేదు ఆయన. ఆయన విలన్ చేశాడు, సైడ్ క్యారెక్టర్ చేశాడు, ఏదొస్తే అది
సో సక్సెస్ అయ్యి మెగాస్టార్ అయ్యాక స్వయం కృషిలో చెప్పులు కుట్టే క్యారెక్టర్కి ఎవరు ఒప్పుకుంటారు సార్?
చేశారు.
చేశారు ఆయన.
ఆయన తన అదేమంటారు మొనాటనీని బ్రేక్ చేయడానికి చంటి అని ఒక కామెడీ సినిమా చేశారు.
అవును,
చంటబ్బాయి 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 అని ఒక కామెడీ సినిమా చేశారు. కానీ అది ఎందుకు పెద్ద ఎక్కలేదు కానీ జనానికి. అంటే చిరంజీవిని ఏం చేశారంటే ఒక ఫ్రేమ్లో ఫిక్స్ అయిపోయారు. ఆ ప్రేక్షకుడు ఫ్రేమ్లో ఫిక్స్ అయిపోవడం వల్ల అతనికి జరిగిన నష్టం ఏమిటంటే అతన్ని ఇంకో కొత్త క్యారెక్టర్లో చూడలేరు.
నువ్వు ఎంతసేపు హీరోయిజం డామినేట్ చేస్తూ ఉండాల్సిందే. హీరోయిజం లేకపోవడం వల్ల చంటబ్బాయి ఆడలేదు. నిజానికి మంచి కామెడీ ఉంటుంది ఆ సినిమాలో జంధ్యాలది. అట్లనే మిగతా చాలా సినిమాలు ఉన్నాయి కదా, ఆయన తనను తాను మార్చుకోవడానికి కొత్త కొత్త క్యారెక్టర్లు వేసిన జనం ఆయన్ని హీరోయిజం హీరోయిజం హీరోయిజం, ఈ హీరోయిజం అనేదే ఆయనకి ప్లస్. తర్వాత రోజుల్లో కొన్ని సినిమాల్లో ఆయనకి మైనస్ కూడా అయింది.
అవును అవును.
కాబట్టి చిరంజీవి గారి సక్సెస్కి ఏమిటంటే డ్యాన్సులు ఫైట్లు ఈ రెండు, అక్కడ మైకేల్ జాక్సను బ్రూస్లీ ఈ రెండు సినిమాలకు సంబంధించిన గ్రామర్ను కనుక మార్చకుండా ఉండి ఉంటే బహుశా ఆయన కొంచెం కష్టమయ్యేది ఆయనకి ఈ పోటీ తట్టుకోవడం. ఎవరైనా కూడా ఆయన వరకు ఎందుకు వస్తారు? ఆయనతో పాటు అనేక మంది హీరోలు ఉన్నప్పుడు రంగంలో ఆయన ఆయన దగ్గరికి రారు కదా. ఫ్యామిలీస్ అంటే ఫ్యామిలీ హీరో అంటే ఎవరు? చంద్రమోహను, మురళీమోహను, శ్రీధరు, వీళ్ళు ఫ్యామిలీ హీరోస్. కొంచెం మాసు హీరోలు అంటే మోహన్ బాబు, సుమను, భానుచంద్ర ఉన్నారు రెడీగా. ఇక పైన ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీలు ఇవన్నీ కూడా ఎన్టీఆర్, నాగేశ్వరరావు ఇంకా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, కృష్ణా శోభన్ బాబు ఇంకా లైమ్లైట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళ వరకు వీళ్ళకి వీళ్ళ దగ్గరికి వెళ్తారే కానీ చిరంజీవి గారి దగ్గరికి ఎందుకు వస్తారు?
సో సైమల్టేనియస్గా నేను సార్ కామెడీలో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు.
అక్కడున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు.
అవును,
రాజేంద్ర ప్రసాద్ గారు ఏమిటంటే ఆయనకు కూడా డ్యాన్సు ఫైట్లు రావు, కామెడీ చేస్తారు ఆయన.
రావు, ఆయన ఓన్లీ కామెడీని నమ్ముకున్నారు.
కాబట్టి ఈయనకి ఆ రంగంలో పోటీ ఇచ్చేవాళ్ళే లేకుండా పోయారు. కాబట్టి అది పట్టుకున్నాడు ఆయన. అంటే ఆయన సెవెంటీస్ ఎయిటీస్ నాటికి జాయిన్ సినిమా పరిశ్రమలో రావాలని నిర్ణయించుకున్న నాటికే ఆయన డ్యాన్సు ఫైట్లని స్పెషలైజ్డ్గా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. మీరు కావాలంటే తాయారమ్మ బంగారయ్య అని ఒక సినిమా చూడండి, దాంట్లో చిరంజీవి గట్టిగా ఒకటి లేదా రెండు నిమిషాలు కనిపిస్తాడు. ఒక ఆ అమ్మాయిని వేధించే అల్లుడు అతను. ఆ డ్యాన్స్ స్టెప్ ఒక్క నిమిషమే ఉంటుంది. ఆ ఒక్క నిమిషమే ఇతను ఎవరు రాని షాక్ అయ్యేటట్లుగా ఉంటాయి ఆ కదలికలు, ఆ వేగం, ఆ డ్యాన్స్లో ఉన్న వేగం. కాబట్టి ఆయన తన గురు తనకంటూ ఒక మార్క్ వేసుకున్నాడు, తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ అంబాసిడర్గా క్రియేట్ అయ్యాడు ఆయన.
అంటే నేను గెలవాలంటే నాకంటూ ఎవరు చేయంది ఏముంది అనేది తను వెతుక్కోగలిగాడు.
అది ఎవరు చేయింది మనం చేయాలి కదా, ఎవరు చేయింది మనం చేయడం వల్ల సక్సెస్ అవుతాం ఏ రంగమైనా అంతే.
అవును,
రాజకీయాలు కావచ్చు, రాజకీయాల్లో మళ్ళీ ఆయనకి టైమింగ్, ఏ టైమింగ్ అయితే ఆయన సినిమాల్లో కలిసి వచ్చిందో పాలిటిక్స్లో ఆయన రాంగ్ టైమింగ్.
దెబ్బ కొట్టింది.
రాజశేఖర రెడ్డి గారు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు బలమైన ప్రత్యర్థిగా ఉన్నప్పుడు, మూడో ప్రత్యామ్నాయం అవసరం లేనప్పుడు వచ్చారు ఆయన. ఆ రాంగ్ టైమింగ్ వల్ల ఆయన పాలిటిక్స్లో ఎక్కడ సినిమా రంగంలో ఎక్కడైతే ఏ తోడు లేకుండా గ్రాండ్ సక్సెస్ కొట్టారో, పాలిటిక్స్లో అన్నీ ఉన్నప్పటికీ ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారంటే రాంగ్ టైమింగ్.
అండ్ ఆయన కొంచెం తొందరపడ్డారు కూడా సార్, ఎందుకంటే అప్పుడు ఆయన వచ్చిన అంటే ఆయన ఎంత ఎక్స్పెక్ట్ చేశారో తక్కువ అనుకున్నారు. మేబీ ఆ పార్టీని అట్లాగే కంటిన్యూ చేస్తుంటే తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యేవారని చాలా మంది విశ్లేషకులు చెప్తూ ఉంటారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం. చిరంజీవి గారి స్వభావం ఏమిటంటే ఎవరిని ఏమి అనలేరు, ఏమనంటే పడలేరు.
రాజకీయాలు ఎట్లున్నాయి?
అంత సున్నితం అయితే కష్టం కదా సార్ రాజు.
రాజకీయాలు బురద, మనం ఇంత బురద తీసి వాడి మీద వేయాలా, వాడేస్తే మనం కడుక్కొని పోతూ ఉండాలి. ఇది ఎక్కడుంది? ఆయన ఆయన చేయలేడు ఆ పని. ఆయన గట్టిగా తిట్టను లేడు, తిడితే పడను లేడు. కాబట్టి రాజకీయాల్లో అక్కడ సెట్ కాలేదు ఆయనకి. పవన్ కళ్యాణ్ సెట్ అవుతాడు. పవన్ కళ్యాణ్ ఏమైనా తిడతాడో, తిడితే పడతాడు. సరే నన్ను తిట్టావు కదా, సరే నిన్ను తిడతాను చూడు అంటాడు. ఇక్కడ ఈయన ఎక్కడ ఉన్నాడు? అట్లా లేడు ఈయన. కాబట్టి చిరంజీవి గారు అంత కృషి చేసి సక్సెస్ కావడం వల్ల దాని ఫలితము తమ్ముడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన పిల్లలు పెద్ద పెద్ద హీరోలు అయ్యారు. ఆయన తమ గ్లామరు, తమ వారసత్వము, తాముకు సినిమాల్లో రేపు వచ్చే డబ్బులు ఇవన్నీ కాకుండా ఆ క్యారెక్టర్ లేకి మనం వెళ్ళగలమా, అంటే మనం పరావర్తనం చెందగలమా ఆ క్యారెక్టర్గా అనేది ఎవరైతే డెప్త్గా మీరు సినిమాల్లో పైకి వచ్చిన వాళ్ళు ఎవరైనా చూడండి ఇలాగే ఉంటారు.
అవును,
సినిమాల్లో పైకి వచ్చిన వాళ్ళు ఆ క్యారెక్టర్లేకి అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి యాక్ట్ చేయడం వల్లే వస్తుంది. నిజానికి ఈ జనరేషన్స్లో చాలా తక్కువ మంది ఉన్నారు. వీళ్ళు ఏదంటే మేనేజబుల్ యాక్టింగ్తో లాగేస్తున్నారు. కానీ కమల్ హాసన్ లాగాను అంటే మల్టిపుల్ ఏదైనా చేయగల క్యారెక్టర్లోకి దూరిపోయి అనేవాళ్ళు చాలా తక్కువ మంది, వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు.
వేళ్ల మీద లెక్క పెట్టారు.
దీనికి కారణం ఏమిటంటే ఆ లైఫ్లో దాని గురు మీరు అందరికీ లైఫ్ ఉండదు. అంటే ఏమిటంటే ఏమయ్యా క్యారెక్టర్లు వంద క్యారెక్టర్లు వేస్తారు సినిమా వాళ్ళు, ఆ వంద క్యారెక్టర్ల జీవితాన్ని వాళ్ళు వాళ్ళు లోపల తీసుకోలేరు కదా అంటే తీసుకోలేరు. కానీ అబ్జర్వ్ చేసే నేచర్ ఉండాలి. ఒక మనిషి ఎలా ఉంటాడు, దుఃఖం వస్తే ఎలా ఉంటాడు, సంతోషం వస్తే ఎలా ఉంటాడు, ఈ అబ్జర్వ్ చేసే నేచర్ ఉంటే ఆ ఎమోషన్స్ పండుతాయి. ఎమోషన్స్ ఎవరైతే పండిస్తారో వాళ్ళు సినిమా రంగంలో హీరోలు. అది లేని వాళ్ళు ఒకటి రెండు సినిమాలు డ్రాప్ అయిపోతారు. ఇదే విజయ రహస్యం అంటే ఇంకేమీ లేదు.
ఇప్పుడు ఈ ఫోర్త్ జనరేషన్ సక్సెస్ రేటు ఎంతవరకు చెప్పచ్చు అంటే నెపోటిజం అనేది ఇప్పటికే ఎక్కువ కొంచెం విమర్శనాత్మకంగా తయారైంది. అంటే యాక్సెప్ట్ చేస్తలేరు జనాలు. ఒకటి ఎప్పటికీ మీరేనా, మీ ఫ్యామిలీస్ ఏదో తొక్కుతున్నారు మిగతా వాళ్ళని ఒక ఫీలింగ్ ఎందుకో వచ్చింది కొంతవరకు. ఇప్పుడు ఈ ఫోర్త్ జనరేషన్కి మునుపంటే ప్లస్ ఉంది సార్ వారసత్వం అంటే, ఇప్పుడు అది ఒక మైనస్ కూడా అవుతుంది. ఆ నెగటివిటీ నుంచి వాళ్ళు మార్కులు కొట్టగలగాలి జనాలు. ఇది ఇది కొంచెం స్ట్రగుల్.
మిగతా వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఒక ఎక్స్ అని ఏదో మామూలు కుటుంబం నుంచి వచ్చాడు అనుకోండి, వాడి మీద ఏ ఎక్స్పెక్టేషన్ ఉండదు. మనం బాగుంటే చూస్తాం, బాగాలేకపోతే వాడు పోతాడు.
అవును.
కానీ ఫలానా వాళ్ళ కొడుకు అనేసరికి మనకి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంటుంది, వీడు బాగా చేస్తే తప్ప యాక్సెప్ట్ చేయలేనంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అందువల్ల ఏమిటంటే జనాలు తిప్పి కొడతారు వాడు. చాలామంది తర్వాత వారసులందరూ కూడా ఎందుకు సినిమా రంగంలో పైకి రాకుండా, ఏమిటి వీళ్ళకి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది అయినా కూడా వీళ్ళ సినిమాలు ఎందుకు ఇట్లా ఆడుతున్నాయి, హిట్ కావడం లేదు. ఉదాహరణకి నాగార్జున కుమారుడు అఖిల్ ఉన్నాడు, అది ఎన్ని సినిమాలు తీశాడు, ఏ సినిమాలు అది బాగుంటాడు, మళ్ళీ మనిషి బాగుంటాడు, యాక్టింగ్ చేస్తాడు, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి. ఎందుకు అతను పైకి రాలేకపోతున్నాడు అంటే అది అదే అదే ఆ మ్యాజిక్, అదే దాంట్లో ఉన్న మ్యాజిక్ అదే. కళ ఏమిటంటే కళ మీకు వారసత్వం అనేది కొంత పుష్ చేసే వరకే. కళలో నిష్ణాతులు కావాలంటే మీ స్వయంగా లోపల మీ కెమిస్ట్రీ ఏదో ఉండాలి. అదేమంటారు, రస విద్య అంటారే, పరుసు వీధి బంగ ఇనుమును బంగారంగా ఎలా మారుస్తుందో అలాంటి విద్య ఏదో ఒక మనిషి లోపల ఉంటేనే వాడు కళాకారుడు అవుతాడు. లేకపోతే అక్కడే మిగిలిపోతాడు. తీస్తారు సినిమాలు, డబ్బులు ఉంటాయి కాబట్టి ఒకటి తీస్తారు, రెండు తీస్తారు, మూడు తీస్తారు, నాలుగు తీస్తారు. కానీ ఎన్ని సినిమాలని ప్రమోట్ చేసి నిలబెట్టుకోగలుగుతారు? అది కాదు కదా.
సో చూడాలి సార్, ఇంకా ఈ ఫోర్త్ జనరేషన్ అబ్బాయి సక్సెస్ అవ్వాలనే మనస్ఫూర్తి.
వాళ్ళనే కోరుకుందాం. ఎందుకంటే ఆ పిల్లవాడు కొంచెం ఏదో యాక్టివ్గా ఉన్నాడు, మామూలుగా డల్గా లేడు. ఏదో వారసత్వం కాబట్టి చేశాననేటట్లు కాకుండా ఎన్టీఆర్ గారి కుటుంబం నుంచి కూడా చాలామంది వచ్చారు. ఎవరు మిగిలారు? బాలకృష్ణ గారు నిల నిలదొక్కున్నారు, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్, ఇప్పుడు ఈ పిల్లవాడు next.
కళ్యాణ్ రామ్ కొంతమంది. Thank you so much.
Thank you.